హలో అందరికీ, ద్వారకా తిరుమలలో దర్శనం అయిపోయిన తర్వాత మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వచ్చాము. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది కదా, చాలా పెద్దగా ఉంటుంది. తిరుపతిలోనే మాకు చాలా టైం అయిపోయింది. మేము మార్నింగ్ కూడా లేట్గానే బయలుదేరాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ అయింది. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని అయితే దర్శించుకున్నాము. స్వామివారి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. జనాలు కూడా చాలా తక్కువగానే ఉన్నారు. ఆంజనేయ స్వామివారు ఇక్కడ మద్ది చెట్టులో వెలిసారనమాట. అందుకే మద్ది ఆంజనేయ స్వామి అని అంటారు. చూడండి, ఇక్కడ మద్ది చెట్టు కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. లోపలైతే ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది. స్వామివారి వెనకాలే ఉంటుంది, కానీ లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు కదా, అందుకనే మీకు బయట చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి అయితే ఇదంతా పెద్ద లైన్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే అంతగా లేదు. మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఇలా నక్షత్రవనము, రాశివనం అని చెప్పి ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ కొన్ని మొక్కలు ఉంటాయి. ఈ నక్షత్రానికి ఈ మొక్క అని చెప్పి ఇక్కడ రాసి పెడతారు. మన నక్షత్రం చూసుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్తే అక్కడ ఎన్ని ప్రదక్షిణలు చేయాలో కూడా రాసి ఉంటుంది. అక్కడ ఎన్ని ప్రదక్షిణలు రాసి ఉంటే అన్ని ప్రదక్షిణలు ఈ మొక్క చుట్టూరు చేయాలి. నేను మా తమ్ముడు కూడా నక్షత్రం రాసి చూసుకుని ప్రదక్షిణలు చేశాము. అలా చేయడం వల్ల ఫలితం ఏంటో కూడా క్లియర్ గా కిందే రాసి ఉంటుంది. ఇది రాశివనము, ఇక్కడ కూడా అంతే రాశి పేర్లు రాసి ఉంటాయి. మనది ఏ రాసో చూసుకుని అక్కడ ఎన్ని ప్రదక్షిణలు ఉన్నాయో చూసుకుని చుట్టూరు ప్రదక్షిణలు చేయడమే. మీలో ఎంతమందికి ఇలా తెలుసో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడికి చాలా సార్లు వచ్చాను కానీ అంతగా చూడలేదు. మా అమ్మ చెప్పారు, అందుకే ఈ రోజు చూస్తున్నాను అనమాట. ఇది మీతో కూడా షేర్ చేస్తే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు కదా అని చెప్పి వీడియో తీసాము. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. బాయ్ గైస్, హకునా మటాటా.